స్థానిక ఎ యల్ బి ఇ డి కాలేజీ ఆవరణలో నవంబర్ పద్నాలుగో తేదీ నుండి డిసెంబర్ పదమూడవ తేదీ వరకు గుంటూరు పుస్తక మహోత్సవం విశాలాంధ్ర బుక్ హౌస్ గుంటూరు ఆధ్వర్యంలో జరుగునని ఆరసం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Valluru Sivaprasad, Visalaandhra book house manager Srinivas తెలిపారు. ఈ సందర్భంగా విశాలాంధ్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ పుస్తక మహోత్సవాన్ని గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు, విశాలాంధ్ర విజ్ఞాన సమితి అధ్యక్షులు ముప్పాల నాగేశ్వరరావు, విశాలాంధ్ర విజ్ఞాన సమితి general manager Putta Harinath Reddy, deputy general manager T Manohar Naidu, C P I Guntur జిల్లా కార్యదర్శి జంగల అజయ్ కుమార్, అభ్యుదయ రచయితల సంఘం జాతీయ కార్యదర్శి Penukonda Lakshminarayana, doctor M Esther Vineela, principal A L B E D college ప్రముఖ రచయితలు పాల్గొంటారని తెలిపారు. ఈ పుస్తక మహోత్సవంలో నలభై రకాల ప్రచురణ సంస్థలు ప్రచురించిన ఇరవై వేల విలువైన పుస్తకాలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. విద్యార్థుల కొరకు అన్ని రకాల కాంపిటేటివ్ గ్రామర్ డిక్షనరీలు, reference books, Telugu academy text books, వంద రకాల డిక్షనరీలు కూడా ఉంటాయని తెలిపారు.
ఈ నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ పదమూడు వరకు దాదాపు ఒక నెల రోజుల పాటు గుంటూరులో ఎప్పటిలాగానే విశాలాంధ్ర బుక్ హౌస్ ఆధ్వర్యంలో పుస్తక మహోత్సవం ప్రారంభం కాబోతుంది. ఎ యల్ బి ఇ డి కాలేజీ చర్చ్ కాంపౌండ్లోనే ప్రతి సంవత్సరము ఈ పుస్తకాల ఉత్సవం జరపబడుతుంది. ఈ నెల రోజుల పాటు పుస్తకాభిమానులందరూ విశేషంగా వచ్చి ఎప్పట్లాగానే ఈ ఎగ్జిబిషన్లో వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళ అభిరుచులకు తగినటువంటి పుస్తకాలను కొనుక్కుని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ఎగ్జిబిషన్ని, పుస్తక మహోత్సవాన్ని మన గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి గారు ప్రారంభించున్నారు. అతిథిగా, ముఖ్య అతిథిగా కమిషనర్ గుంటూరు పులి శ్రీనివాసరావు గారు, శ్రీనివాసులు గారు, పులి శ్రీనివాసులు గారు వస్తారు. ఈరోజు ఇంకా అనేక మంది ప్రారంభోత్సవం రోజు సంస్థకు బాధ్యులైనటువంటి పెద్దలు రావటం జరుగుతుంది. ఎప్పటిలాగానే ఉత్సవాల్లాగా జరిపేటటువంటి పుస్తక మహోత్సవంలో ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం ప్రత్యేకించి ఈ సంవత్సరం కూడా కొన్ని సభలు, అదేవిధంగా విద్యార్థులకు వివిధ రంగాలలో పోటీలు కూడా నిర్వహించటం జరుగుతుంది. దాదాపు ఒక నలభై ప్రచురణ సంస్థలు ప్రదర్శి ప్రచురించినటువంటి నలభై వేల రకాల పుస్తకాలను ఈ ఎగ్జిబిషన్లో మీ అభిరుచి మేరకి ప్రదర్శించబడతాయి. తరువాత విద్యార్థులకు పోటీలతో పాటు ఈ సంవత్సరము ఈ కళా ప్రాంగణానికి శతాధిక గ్రంథకర్త శత జయంతి ఉత్సవం సందర్భంగా కొడాలి గోపాలరావు గారి ప్రాంగణంగా పేరు పెట్టడం జరిగింది. అట్లాగే సాహిత్య కార్యక్రమాలు నిర్వహించేటటువంటి వేదికకి ఆలూరి బైరాగి గారు మహాకవి, ఆయన వేదికగా, సాహిత్య వేదికగా దాని పేరు పెట్టి, ఇంకా దాశరథి గారు, తర్వాత ఆరుద్ర గారు లాంటి ఎందరో మహానుభావుల శత జయంతి సంవత్సరాలు ఈ ఈసారి వచ్చాయి.
ప్రదర్శనలో ప్రత్యేక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీషు, తెలుగు పిల్లలకి, పెద్దలకి అందరికీ సంబంధించిన పుస్తకాలు దగ్గర దగ్గర నలభై నలభై వేల పుస్తకాల వరకు డిస్ప్లే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ పుస్తక ప్రదర్శన డిసెంబర్ ఇరవై మూడు వరకు, పద్నాలుగు జనవరి నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ ఇరవై మూడు వరకు నిర్వహించడం జరుగుతుంది. టైమింగ్ ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు నిరంతరంగా సాగుతుంది, తొమ్మిది గంటల వరకు.